నెల్లూరు నగరం విరాట్ నగర్లోని బీవీఎస్ కళ్యాణ మండపం వద్ద నెల్లూరు పట్టణ విశ్వ బ్రాహ్మణ సేవా సంఘం 28వ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా మండపం ఆవరణంలో సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరి చెంగయ్య ఆచార్య ఆధ్వర్యంలో పంచవృతుల పతాకావిష్కరణ జరిగింది. అనంతరం సంఘ సభ్యులు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరు రమేషాచారి, దండపాణి సురేషాచారి, ఆలిమేలి శ్రీహరి ఆచారి, కమిటీ సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే మహాదేవి అనుగ్రహ ప్రసాద ఇత్యర్థేన ఓం భూర్భువస్సువః విశ్వవిక్రమేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ముఖామృతం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. వీరబ్రహ్మేంద్ర స్వామి
ఫ్యాన్ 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 ఆపాలి. ఆపే ఆపే.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద శిష్యతేన విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీ వీరబ్రహ్మ గురుం భజే. గురుచరణ పాదార విందాభ్యాం నమో నమః. మహాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
పరమేశ్వర దివ్య పాదోదకం పావనం శుభం. మహాదేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇష్టకామ్యతార్థ ఫల సిద్ధిరస్తు. వేదమాత మహాగాయత్రి విరాట్ విశ్వకర్మ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు. గోత్రాభివృద్ధిరస్తు. ధన కనక వస్తువాహన మహాదేవత అనుగ్రహ ప్రసాద.
ధూపం సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. మహాదేవి అనుగ్రహ ప్రసాద ఇత్యర్థేన సాక్షాత్ శ్రీమన్మహావేదమాత మహా గాయత్రి విరాట్ విశ్వకర్మణే నమో నమః. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన భగవద్భవాయ నమః. సాధక అఘోర తత్పురుష పంచవింశ గోత్రోద్భవస్య సత్యస్కార అవసరకర నారీకేల గణదే ప్రార్థనాపూర్వక దివ్య నమస్కారం సమర్పయామి. సర్వత్ర విజయ సంప్రాప్తికర ఫల సిద్ధిరస్తు. తథాస్తు. జై బోలో విరాట్ విశ్వకర్మ భగవానికి జై. మాతా గాయత్రి మాతకు, గోవింద బాబా సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, విద్యాగర్భ స్వామి వారికి, సాధ సిద్ధయ్య స్వామి వారికి, జగన్మాత ఈశ్వరేమ వారికి, సమస్త దేవతలకు.
ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. సర్వేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.